హలో అండి, welcome to Saritha vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఇదైతే bhogi వ్లాగ్ అండి. నేను చాలా లేట్గా అయితే అప్లోడ్ చేస్తున్నాను. అసలు వీడియో ఎడిట్ చేయడానికి అసలు కుదరటమే లేదు, వాయిస్ ఇవ్వడానికి ఛాన్సే ఉండటం లేదు. ఏదో ఒక పనులు, పిల్లలు లేకపోతే బయట వెళ్ళడము, కొన్ని ఇంట్లో వర్క్లు అయితే చాలానే ఉన్నాయి. అందుకే వ్లాగ్ అయితే లేట్గా అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఇంకా ఇప్పుడైతే వ్లాగ్లోకి వస్తే ఇంకా bhogi అయితే స్టార్ట్ చేసేసాము. త్రీ థర్టీకి అలా అయితే ఇంకా bhogi వేయడం అయితే స్టార్ట్ చేసాము. ఇదైతే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. ఇంకా మా అత్త వాళ్ళ ఇంటి దగ్గర అయితే పెద్దగా ఏం వేయలేదు. మేమైతే రెంట్కి ఇచ్చేసాము కదా, ఇంకా వాళ్ళు వేసుకుంటారులే అనేసి అని నేనైతే ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఉండిపోయాను. ఇంక ఇక్కడ మా పెదనాన్న వాళ్ళు కూడా వచ్చేసారు. ఇంకా మా అన్న పిల్లలు ఇంకా మా పిల్లలు అయితే ఇంకా bhogi దగ్గర అయితే ఇంకా ఎంజాయ్ చేస్తున్నారు. అసలు మా పిల్లలైతే పండక్కి ఊరికి రావాలన్నది ఈ bhogi కోసమే అయితే వాళ్ళు ఎక్కువ ఎగ్జైట్మెంట్తో అయితే bhogi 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 అనేసని ఇంకా ఊరికి వెళ్ళాలి అనేసని ఇంకా వచ్చేస్తారు. ఇంకా అమ్మ అయితే స్నానం చేసుకొని వచ్చి ఇంకా దీపం అయితే భోగిలో నుంచి వెలిగించుకొని ఇంకా పూజ గదిలోకి అయితే పెట్టడానికి అయితే తీసుకొని వెళ్తూ ఉంది. మేమైతే bhogi స్టార్ట్ చేయక ముందుగానే స్నానం చేసుకొని అయితే వచ్చేసాము. ఒకేసారి ఇంకా ఫ్రెష్ అయిపోతే మళ్ళీ దీపం పెట్టచ్చు. అలానే మేము tirumalaకు వెళ్ళాలన్న ప్లానింగ్ కూడా ఉంది కదా, bhogi చూసుకొని బయలుదేరదాము అని చెప్పి ఇంకా ఫస్ట్ అయితే నేనైతే స్నానం చేసేసాను. ఇంకా మా వారైతే రెడీ అవ్వాలి. నేను ఫస్ట్ రెడీ అయిపోతేనే ఇంకా మళ్ళీ మా వారైతే ఇంకా నీ వల్లే లేట్ అయిపోయిందని ఇంకా ఫుల్ కంగారు పెట్టేస్తారని చెప్పి ఇంకా నేను ఫస్ట్ ఫ్రెష్ అయిపోయాను. వెళ్ళేటప్పుడు ఇంకా శారీనో డ్రెస్సో వేసుకొని వెళ్దాము అని చెప్పి ఇంకా bhogi దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా ఫుల్ వీధి మొత్తం ఇంకా జనాలతో నిండిపోయిందండి. అసలు ఎంత బోసిగా అయిపోయిందో మా ఊరైతే. అందరూ ఇంకా పిల్లల చదువుల కోసమని ఇంకా వర్క్కి సంబంధించి ఇంకా బయట ఊర్లలోనే ఎక్కువగా ఉండారు. ఇంక ఈ పండగ అయితే మటుకు అందరం వచ్చేస్తాంలేండి. ఇంక మేము కూడా మా పిల్లల చదువుల కోసమని ఇంకా తిరుపతికి అయితే వచ్చేసాము. ఇంక ఈ పండగకి మటుకు ఎవ్రీ ఇయర్ మిస్ కాకుండా ఊరికైతే వెళ్ళిపోతాము. ఇంకా bhogi అయితే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే చాలా బాగా అయితే జరిగింది. ఇంక ఇలా bhogi అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చూసుకొని నెక్స్ట్ ఇంకా మా మామ వాళ్ళ ఇంటికి కూడా వెళ్తున్నాము. అంటే అమ్మ వాళ్ళ అన్న వాళ్ళ ఇల్లు ఈ ఊర్లోనే. ఇంకా మా మామ వాళ్ళిద్దరే ఉంటారని చెప్పి ఇంకా అక్కడికైతే వెళ్ళిపోదాము అనేసి అని ఇంకా అమ్మ అయితే ఇంకా ఫుల్ ఇక్కడంతా క్లీన్ చేసేస్తుంది. ఇంకా bhogi వేసాం కదా, చుట్టుపక్కల అంతా పడిపోయిందని చెప్పి ఇంకా చెత్తలు అయితే తోస్తూ ఉంది. ఇంకా అందరం అయితే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా మా అత్త అయితే చలికి భయపడి ఇంట్లో పడుకునేసునింది.
bhogi వేసేది కూడా మా మామ ఒక్కడే అయితే వేస్తున్నాడు. ఇంకా మా మామ కొడుకు అయితే రాలేదు, తనకి లీవ్ కుదరలేదంట. అంటే కర్ణాటక సైడు కోలార్లో కదా ఉన్నారు, ఇంకా అటు సైడ్ అయితే bhogi పెద్దగా సెలబ్రేట్ చేసుకోరంట, లీవులు కూడా పెద్దగా ఉండవంట. అందుకనేసని ఇంకా తనకైతే లీవులు కుదరలేదని చెప్పి తనైతే రాలేదు. ఇంకా మామ అత్తనే ఉంటారని చెప్పి ఇంకా మేమైతే వచ్చేసాము మా అమ్మ వాళ్ళ దగ్గరికి అయితే. ఎవ్రీ ఇయర్ కూడా మా అమ్మ వాళ్ళ దగ్గర వచ్చి bhogi కూడా సెలబ్రేట్ అయితే చేసుకుంటాము. ఇంకా మేము రాలేదని చిన్న మంటే అయితే వేశాడు మామ అయితే. ఇంకా మేము వచ్చాక ఇంకా ఫుల్ మొత్తం bhogi అయితే వేసేసాడు. ఇంకా అత్తని కూడా మేము వచ్చి లేపేసాము. అత్త వాళ్ళ ఇంటి ముందరైతే ముగ్గు అయితే చాలా బాగా అయితే వేశారు. ఇదైతే మా అత్త వాళ్ళ పనమ్మాయి అయితే వేసిందంట. ముగ్గు అయితే చాలా బాగునింది. ఇంకా మా వారైతే ఇంకా అక్కడే ఉండారు, రాలేదు. ఇంకా మా అమ్మ వాళ్ళ దగ్గరికి వచ్చి ఇంకా కొంతసేపు మా అమ్మ వాళ్ళతో మాట్లాడుతా ఇక్కడే టైం అయితే చాలా వరకు అయితే స్పెండ్ చేసాము. మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కన్నా ఇక్కడే ఎక్కువ టైం అయితే ఉన్నాము bhogi దగ్గర అయితే. ఇంకా అత్త అయితే మేము వచ్చామని చెప్పి ఇంకా టీ అయితే పెట్టుకొని వచ్చింది. ఇంక ఇక్కడే టీ తాగేసి చాలా టైం అయితే ఉన్నాము. ఇంకా మా వారు కూడా వచ్చేసారు. ఇంకా అందరం అయితే bhogi అయితే వేసుకున్నాము. అసలు ఈ bhogi హడావిడే చాలా బాగా అయితే ఉంటుంది. ఇంక మా మామ తెచ్చిన కంప చూసి మా అమ్మ అయితే ఇంక భయపడిపోయి ఎక్కడ పైకి వస్తుందో అని చెప్పి ఫస్ట్ అక్కడి నుంచి అయితే లేచి వెళ్ళిపోయింది. అసలు ఫుల్ చలిగా అనిపిస్తుంది కానీ bhogi మంటల దగ్గరికి వచ్చామంటే మటుకు మొత్తము వేడి అస్సలు తట్టుకోలేకపోతున్నాము. వేడి దగ్గర ఉండాలనిపిస్తుంది కానీ అక్కడ ఉంటే మటుకు అసలు అవటం లేదు. ఆ మాదిరి అయితే మంచి అయితే ఉంది. వేడి కూడా అసలు వేడి దగ్గర కూడా ఉండలేకపోతున్నాము. ఇంక ఇక్కడ చందమామ అయితే అసలు ఎంత బాగా కనిపిస్తూ ఉందో. ఈ మంటకి వచ్చే ఇదితో అవైతే స్టార్స్ లాగా అయితే అనిపిస్తూ ఉంది. అసలు ఎంత బాగా మండిందో ఈ bhogi అయితే మామ వాళ్ళ ఇంటి దగ్గర అయితే. ఇది రేగి చెట్టు కొమ్మలో ఏమో తెలియదు కానీ అసలు భలే చిటపట అనేసని భలే వెలిగాయి.
ఆ.
ఇంకా భోగిలో కామన్గా వేసేటివి పాత పొరకట్లు, చాట్లు ఇవి ఉంటే కంపల్సరీ అయితే వేస్తారు.
ఎయ్ ఎయ్.
ఇంకా మా అత్త అయితే పాతవన్నీ తెచ్చి అయితే భోగిలో అయితే వేస్తున్నారు.
ఇంక మా మామ అయితే మా మామ కొడుక్కి శంకరకైతే వీడియో కాల్ చేసి అయితే bhogi అయితే చూపిస్తున్నారు. ఇంకా వాళ్ళు చూడలేకపోతున్నారు కదా, ఇంకా రాలేకపోయాడు. కానీ వాళ్ళకైతే రావాలని ఉంటుంది, ఇంకా లీవులు కుదరక రాలేకపోయారు. ఇంకా అందుకే మా మామ అయితే ఇంకా మనవడికి కొడుక్కి అయితే వీడియో కాల్ చేసి bhogi అయితే చూపిస్తున్నాడు. ఇంకా ఈయన వచ్చాక, మా వారు వచ్చాక కొంతసేపు అయితే ఇక్కడే అయితే ఉన్నాము bhogi దగ్గర అయితే. అసలు bhogi అయితే చాలా బాగునింది మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే. అసలు ఎంత బాగా అయితే తమాషగా మాట్లాడుకుంటూ అయితే ఎంజాయ్ చేసాము ఇక్కడైతే చాలా వరకు అయితే. ఇంక ఇక్కడి నుంచి బయలుదేరి నేనైతే మళ్ళీ వ్లాగ్ అయితే తీయలేదు, ఎందుకంటే ఇంకా ఫుల్ టైం అయితే అయిపోయింది. ఇంకా మేము టయానికి తిరుమల బస్ అయితే ఎక్కాలి, అందుకే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే బయలుదేరేసాము. మళ్ళీ నేనైతే వ్లాగ్ అయితే ఏం తీయలేదండి. బండిలో వెళ్ళేటప్పుడు కూడా తీయాలనిపించింది, కానీ అసలు ఫుల్ చలి. నేనైతే ఒక శాలువా కప్పుకునేసి ఇంకా తిరుపతికి అయితే వచ్చేసాము. బైక్లోనే వచ్చి ఇంకా బైక్ అయితే బస్ స్టాండ్లో పెట్టేసి ఇంకా తిరుమల బస్ అయితే ఎక్కేసాము. ఇంకా పిల్లలు అయితే రానని చెప్పేసారు ముందుగానే, మేము టికెట్ బుక్ చేసుకున్నప్పుడే రమ్మని చెప్పాము, మీకు కూడా హాలిడేసే కదా అని. లేదు మేము ఊర్లోనే ఉంటాము, మాకు ఊర్లో ఉండడమే ఇష్టము, మీరు వెళ్ళేసి రండి, ఇంకొకసారి చూద్దాము, పండుగల్లో మటుకు మేము రాము అని చెప్పేశారు. ఇంకా సరే అని చెప్పి ఇంకా నేను మా వారే అయితే తిరుమలకైతే బయలుదేరేసాము. అసలు నేనైతే రాలేకపోయాను చలికైతే, బండిలో వస్తుంటే ఫుల్ చలి. ఇంక అందుకే వీడియో తీయాలన్నా కూడా నా వల్ల అయితే కాలేదు, అంత చలిగా అయితే ఉనింది. చూడండి టైం అయితే ఇప్పుడు మేము బస్సు ఎక్కినప్పటికీ సెవెన్ అలా అవుతుంది. చలి మాత్రం ఏ మాత్రం తగ్గలేదు, మంచు కూడా ఇంకా కురుస్తూనే ఉంది. తిరుమల దగ్గర దగ్గరకు వచ్చే కొందికి చలి పెరుగుతూనే ఉంది కానీ తగ్గడం మటుకు లేదు. ఇంకా ఈ అలిపిరి దగ్గరకు వచ్చే కొందికి నాకైతే ఫుల్ హ్యాపీ అనిపించింది. ఎందుకంటే ఈ అలిపిరి దగ్గరే ప్రతి వారం అయితే పాదాల దగ్గర నేను దీపం పెడుతున్నాను. ఏడు వారాలు పెట్టాలని అయితే మొక్కున్నాను కదా, ఇంకా అదే అయితే చూస్తున్నాను. నీకు దీపం పెట్టడం వల్ల నాకు తిరుమల దర్శనం అయితే దక్కింది. ఇంకా వెళ్ళలేకపోతున్నామని ఆ పాదాలనే చూస్తూ ఇంకా ఆ స్వామిని చూసినట్టు నేను ఫీల్ అవుతా ఉన్నాను ఎవ్రీ వీక్ అయితే. ఇంకా దీపం పెట్టినప్పుడంతా అదే మనసులో తలుచుకునేది, ఎప్పుడు స్వామి నీ దర్శనాన్ని ఇస్తావు అనేసి. టూ ఇయర్స్ దాకా అయిపోయింది నేను తిరుమలకు వెళ్ళి అయితే. ఈ రద్దీలో నన్ను మా వారైతే తీసుకొని వెళ్ళను అని ఖచ్చితంగా అయితే చెప్పేశారు.
అందుకే నేను కూడా ఇంకా సరే నిర్ణయించుకునేసాను, మన వల్ల కూడా కాదులే, అంత దూరం నడవలేము, ఆ జనాల్లో మనం ఆ స్వామిని దర్శనం చేసుకోలేము, మన వల్ల కాదులే అనేసి అని ఇంకా నేను కూడా నిర్ణయించుకొని ఇంక ఈ పాదాలనే ప్రతి వారం అయితే వచ్చి దర్శనం చేసుకుంటా ఉన్నాను. కానీ లక్కీగా దర్శనం అయితే కుదిరింది. అనుకోకుండా అయితే మా వారు ఈ పండగల్లో జనాలు ఉండరు, నేను తీసుకొని వెళ్తాను అనగానే అయితే నేనైతే ఇంకా ఆనందం పట్టలేక ఇంకా సరే అని చెప్పి ఇంకా దర్శనానికైతే ఇలా టికెట్ ముందు రోజు బుక్ చేసుకొని ఇంకా ఇలా బయలుదేరేసాము. ఇంకా అలిపిరి దగ్గరికి రాగానే ఇంకా చెక్కింగ్ అంతా పూర్తి చేసుకొని మళ్ళీ రిటర్న్ బస్ అయితే ఎక్కేసాము. ఇంకా తిరుమలకైతే వెళ్తున్నాము. ఫస్టు వరాహస్వామి దర్శనం చేసుకొని మళ్ళీ దర్శనానికి వెళ్దామని అనుకుంటున్నాము. దిగేసి చూడాలి, అక్కడ దర్శనం చేసుకొని స్వామిని దర్శనం చేసుకుంటే మంచిది అనేసి అని వచ్చినప్పుడు అలానే చేస్తున్నాము. ఇప్పుడైతే ఇంకా అదే ప్లాన్ చేస్తున్నాము. దిగేసి ఫస్ట్ దర్శనానికి పోకుండా ఫస్ట్ స్వామిని దర్శనం చేసుకుందాము అని చెప్పాను. ఇంకా అలానే చేద్దాంలే అని అంటూ ఇంకా తిరుమల బ పైకైతే వచ్చేసాము. ఇంకా బస్ దిగేసి నేరుగా అయితే దర్శనానికి వెళ్ళకుండా వరాహస్వామి దర్శనానికి అయితే వెళ్తున్నాము. క్యూ లైన్ అయితే ఇంకా చాలా దూరం అయితే వెళ్ళాలంట ఫస్ట్, అందుకే గుడి ముందర దిగేసి ఫస్ట్ వెళ్తున్నాము వరాహస్వామి దర్శనానికి అయితే. ఇంక ఈ గుడి ముందరికి రావడానికి ఎంత దూరం నడవాలో అనిపిస్తూ ఉంది దర్శనం చేసుకోవడానికైతే. నాకు ఇప్పుడే అయితే టెన్షన్ అయితే మొదలైపోయింది. కానీ భక్తులైతే తక్కువగానే ఉండారు. ఎంత టైం పడుతుందో దర్శనానికి వెళ్తే మటుకు. ఇంకా మా వారైతే వరాహస్వామి దర్శనం చేసుకొని టిఫిన్ తినేసి మళ్ళీ దర్శనానికి వెళ్దాము, అంత టైం నువ్వు తినకుండా ఉన్నావంటే మటుకు కళ్ళు తిరుగుతుంది, వద్దు తినేసే వెళ్దాము అని చెప్పారు. సరే అని ఇంకా ఫస్ట్ అయితే దర్శనానికి వెళ్తున్నాము. నాకైతే ఆ గుడి గోపురం చూడంగానే అయితే ఫుల్ ఎగ్జైట్మెంట్ అయితే వచ్చేసింది. నాకు చూస్తూ ఉంటే ఎప్పుడు ఎప్పుడెప్పుడు దర్శనం అవుతుందా, ఎన్ని రోజులకి తిరుమలకి వచ్చాము నాకైతే అనిపించింది. ఇంకా క్యూ లైన్లో రాగానే ఇంక ఇక్కడైతే నామం అయితే పెడుతున్నారు. ఇంకా నేను మా వారిద్దరం అయితే పెట్టించుకొని వరాహస్వామి దర్శనం అయితే చేసుకున్నాము. ఆ తర్వాత ఇక్కడ హయగ్రీవ దేవాలయం అయితే ఉంది. ఇక్కడ కూడా దర్శనం చేసుకొని కొద్దిసేపు అయితే కూర్చున్నాము. కూర్చొని ఇంకా మా వారైతే టిఫిన్ తినేదానికైతే వెళ్ళిపోదాము, తినేసి మళ్ళీ ఫ్రీ బస్ ఎక్కి దర్శనానికి అయితే వెళ్ళిపోదాము అని చెప్పారు. సరే అని చెప్పి ఇంకా బయలుదేరేసాము.
జనాలైతే చాలానే తక్కువ అండి, పర్లేదు, dharshanam గబాన్ అవుతుంది అని నాకైతే అనిపిస్తూ ఉంది. ఎన్ని అవర్స్ పడుతుందో తెలీదు, ఈవినింగ్కి వస్తామా లేకపోతే నైట్ అయిపోతుందా అనేసి అని అయితే నేను అనుకుంటున్నాను. అంటే అనిపిస్తుంది మనకు జనాలు లేరని. క్యూ లైన్లోకి వెళ్తే మటుకు ఫుల్గా ఉంటారు. ముందు కూడా అలా అనుకునే వెళ్ళాను, కానీ చాలా టైమే పట్టింది. ఈసారి చూడాలి ఇంకా ఎంత టైంకి బయట వస్తామా అని చెప్పి. ఇంక ఇప్పుడైతే వెంగమాంబకైతే వచ్చేసాము. మేము వెళ్ళిన టైంలోనే ఫస్ట్ స్టార్ట్ అయితే చేశారు. ఇంకా స్వామికి అయితే ఫస్ట్ నైవేద్యంగా పెట్టి పూజ అయితే చేస్తున్నారు. ఇంక ఈ వెంగమాంబకి రాగానే ఈ ఫోటో చూడంగానే చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా అక్కడైతే చూసుకొని మేమైతే వచ్చేసాము. టిఫిన్ తినడానికైతే ఇంకా స్వామికి అయితే పూజ చేస్తున్నారు. మొదటగా స్టార్ట్ చేసినప్పుడు ఇలాగా పూజ చేసి స్టార్ట్ చేసేటట్లుంది. మేమైతే ఇలా మొదట రావడం ఇదే ఫస్ట్ టైము. ఇలా పూజ చేస్తారని ఇదే నాకు ఫస్ట్గా తెలిసింది. ఇంకా పూజ అయ్యాక అందరం గోవిందా చెప్పుకొని హారతి అయితే తీసుకున్నాము. తీసుకొని ఇంకా టిఫిన్ అయితే పెట్టారు. ఈరోజు టిఫిన్లోకి అయితే గోధుమ రవ్వ ఉప్మా అయితే పెట్టారు. చట్నీ సాంబార్ కూడా అయితే వేశారు. కావాల్సినంత తినచ్చండి. తినే వాళ్ళకైతే అసలు ఇలా పెట్టడం అయితే ఎంత గ్రేట్ అనిపించింది. చాలా దూరం నుంచి వచ్చి ఇలా బయట ఫుడ్ తినడం కన్నా ఇలా స్వామి ప్రసాదం తినడమే మంచిదనిపించింది. నేను కూడా అయితే ఇంకా తినేసి ఇక్కడి నుంచి అయితే మళ్ళీ మేమైతే బయలుదేరేసాము. మళ్ళీ మేమైతే ఫ్రీ బస్ ఎక్కేసి ఇంకా దర్శనానికి అయితే బయలుదేరేసాము. చాలా దూరమే అయితే ఉనింది. ఇంకా ఒక టెన్ మినిట్స్లో మేమైతే మాకు అలాట్ చేసిన క్యూ లైన్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. మేము మధ్యాహ్నం ట్వెల్వ్కి క్యూ లైన్లోకి వెళ్ళాల్సింది, కానీ మేము పొద్దునే అయితే వచ్చేసాము. పొద్దున్న వచ్చేస్తే మధ్యాహ్నంకంతా dharshanam అవుతుందేమో అని అనుకున్నాము. పొద్దున్న కన్నా లేకపోతే ఈవినింగ్ కన్నా. ఇంకా మధ్యాహ్నం ట్వెల్వ్కి క్యూ లైన్లోకి వెళ్ళామంటే ఇంకా నైట్ ఏ టైం అవుతుందో, మళ్ళీ ఇంటికి కూడా వెళ్ళడానికి కుదరదేమో అని చెప్పి నైట్కు చేరలేమేమో. మళ్ళీ మరుసటి రోజు సంక్రాంతి కదా, ఇంకా పెద్దలకు పెట్టుకునే పని కూడా ఉంది. అందుకనే మేము ఎర్లీ మార్నింగ్ అయితే బయలుదేరి ఇలా tirumalaకి అయితే వచ్చేసాము.
చూడాలి ఎంత టైం పడుతుందా అని చెప్పి. ఈ బస్సులో వెళ్తూ ఉంటే నాకైతే ఫుల్ గ్రీనరీగా అనిపించింది. tirumala అంతా గ్రీనరీగానే ఉంటుందిలేండి. ఫుల్ చెట్లతో అయితే నిండి ఉంటుంది. చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది. ఎన్ని రకాల వేల రకాల చెట్లు ఉంటాయేమో, అసలు మనం ఎప్పుడు చూడని చెట్లు అయితే ఇక్కడ చూస్తాము. ఇంక ఇలా చెట్లను చూసుకుంటూ మేమైతే మాకు అలాట్ చేసిన క్యూ క్యూ లైన్ దగ్గరకైతే వచ్చేసాము. ఇంకా దిగేసి క్యూలోకి అయితే వెళ్ళిపోయాము. వెళ్ళిపోయి ఇంకా మాకైతే ఒక three hours three and half అవర్స్లో అయితే మాకైతే dharshanam అయితే అయిపోయింది. నేనైతే అసలు ఎంత టైం పడుతుందో, ఈవినింగ్ అవుతుందో ఎప్పుడవుతుందో, షెడ్యూల్లో వేస్తారో అనేసి అని అనుకుంటూ ఉన్నాము. కానీ మాకైతే మటుకు అసలు త్రీ అవర్స్లో dharshanam అయిపోయింది. ఎక్కడ కానీ ఎక్కువ టైం అయితే నిల్చోలేదు, కూర్చోలేదు కూడా. కంటిన్యూగా క్యూ వెళ్తూనే ఉనింది త్రీ అవర్స్. త్రీ అవర్స్లో ఆ స్వామిని అయితే dharshanam చేసుకొని బయట కూడా వచ్చేసాము. అసలు ఎంత బాగా అయితే dharshanam అయ్యిందంటే అసలు చెప్పలేను. ఇన్ని రోజుల తర్వాత వెళ్ళాను కదా స్వామిని అయితే అసలు ఒక నిమిషం పాటు నిలబడి చూసాము. మరీ అంత ఎక్కువ జనాలు లేరు, కానీ ఉన్నారు, మరి అంత లేరు అని మటుకు చెప్పలేను. కానీ స్వామిని అయితే నేనైతే బాగా చూశాను. తని తీరా అయితే అసలు అంత టైం ఎప్పుడూ అయితే నేను చూడలేదు. ఎప్పుడు అట్ట సెకండ్లలో స్వామిని అటు చూసి పక్కకి తోసేసేవాళ్ళు. ఈరోజైతే ఎందుకో కుదిరింది, అలాగైతే dharshanam బాగానే చేసుకున్నాము. ఇంకా మా వారైతే లడ్లు అయితే తీసుకొని వచ్చారు. ఇంకా తర్వాత ఫోన్లు కూడా లాకర్లో పెట్టేశాం కదా, ఇంకా అది కూడా తీసుకొని వచ్చాక ఇంకా మా వారైతే కొబ్బరికాయ కర్పూరం అయితే తీసుకొని వచ్చారు. ఇంకా వెలిగించి ఆ స్వామికి అయితే టెంకాయ కొట్టుకొని దండం పెట్టుకొని ఇంకా మేమైతే ఆంజనేయ స్వామిని కూడా dharshanam అయితే చేసుకున్నాము. చాలా బాగా అయితే అయిపోయిందండి. మేమైతే వన్కి వన్ టెన్కి అలా అయితే బయట వచ్చేసాము. క్యూ లైన్లోకి వెళ్ళింది అయితే నైన్ థర్టీను టెన్ లోపల అనుకుంటా వెళ్ళాము. టెన్కి అలా వెళ్ళాము. అంతేలేండి, త్రీ అవర్స్ అయ్యింది మేము బయట వచ్చేసరికి అయితే.
ఇంకా నేను కూడా ఆ స్వామిని అయితే దండం పెట్టుకొని అయితే ఇంకా మా డింపుల్కి రిజల్ట్ వచ్చినాక వస్తాను నా మొక్కుబడి తీర్చుకోవడానికి అనేసి ఇంకా స్వామికి అయితే దండం పెట్టుకొని అయితే వచ్చాను. మా డింపుల్ ఈసారి టెన్త్ క్లాస్ కదా, ఇంకా తనకి ఫస్ట్ టైం పబ్లిక్, తను మంచి మార్కులతో పాస్ అవ్వాలని ఇంకా నేనైతే మొక్కోనైతే వచ్చాను. మా పాపకి ఎవ్రీ ఇయర్ ఉంటుంది కానీ టెన్త్ కదా, తనకి ఇదే ఫస్ట్ పబ్లిక్. మా పాపకు అంత టెన్షన్ పడలేదు, పన్నాను కానీ మరి ఇంతలా అయితే నేను పడలేదు. ఈసారి కొంచెం ఎక్కువ టెన్షన్గానే ఉంది మా డింపుల్కి ఫస్ట్ టైం పబ్లిక్ ఎలా రాస్తాడా ఏమో అనేసి అని. ఇంకా ఆ స్వామికి అయితే అలా దండం పెట్టుకొని ఇంకా మేమైతే బయట వచ్చేసాము. మా వారు భోంచేస్తావా అని అడిగారు. నాకు భోజనం గేజనం ఏమొద్దు కానీ నాకు టీ the ఇచ్చేయి, నాకు ఫుల్ తలనొప్పిగా ఉంది, ఏం అసలు కావటం లేదు, నేను టీ తాగేసి బస్ ఎక్కేస్తాను, నాకు ఇంకా ఫుడ్ కూడా ఏమొద్దు, ఇంకా రిటర్న్ వెళ్తే ఇంకా ఎక్కువ టర్నింగ్లు నాకు బాగా కడుపులో తిప్పేస్తుంది, ఇంకా తినేసి బస్ ఎక్కానంటే ఇంకా వామిటింగ్స్ అవ్వడమే అని చెప్పి నాకేం వద్దు అని చెప్పేశాను. ఇంకా మా వారు అక్కడ టీ టీతో పాటు సమోసా కూడా అయితే తీసుకొని వచ్చారు. తిను ఏదో ఒకటి మళ్ళీ కళ్ళు తిరుగుతుంది అంటావు అని చెప్పారు. ఇంకా సరే అని సమోసా తింటే నోరు కాలిపోయింది, చాలా వేడిగా ఉన్నింది, ఫ్రెష్గా వేశారా. ఇంకా మా వారికి అది ఫ్రెష్గా ఉందని చెప్పి ఇంకా తీసుకొని వచ్చారు. నేను సమోసా ఇష్టంగా తింటానని చెప్పి ఇంకా సమోసా పక్కన పెట్టేసి అది నోరు కాలిపోతుంది నాకు వద్దు అని చెప్పేసి టీ అయితే తాగేశాను. ఇంకా బస్ అయితే ఎక్కేసాము. అసలు నేనైతే అసలు ఇంత ఫాస్ట్గా దర్శనం అయిపోయి రిటర్న్ కూడా బస్సు ఎక్కేసి ఊరికి వెళ్ళిపోతామని నేను అనుకోలేదు. ఇంకా ఎట్లో బాగా అయిపోయిందండి ఈ తిరుమల ట్రిప్ అయితే మటుకు. ఇంకా బస్సు దిగుతూ ఉన్నప్పుడు మనకు దిగేటప్పుడు స్వామి రూపం కనిపిస్తుంది కదా కొండపైన, అదైతే నేను దిగేటప్పుడు చూడడం ఇదే ఫస్ట్ టైము. వీడియోస్లలో చాలా చోట్ల చూశాను కానీ నేనైతే ఇదే ఫస్ట్ టైము. లక్కీగా అంతసేపు పండుకొని లేసాను, ఫస్ట్ అదే చూడడము. చూడంగానే ఇంకా నేనైతే వీడియో తీసుకున్నాను, నేను దండం పెట్టుకొని మీకు చూపిద్దాము అన్నట్టు ఇంకా తీశాను. ఇంక ఇలా అయితే తిరుమల అయితే దిగేసాము. ఇంక ఇవాళ వ్లాగ్ కూడా ఇలా అయితే ఎండ్ చేస్తున్నానండి. ఇవాళ bhogi అలానే మా తిరుమల వ్లాగ్ నచ్చుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.